21, 2021లో 4వ తేదీ మై రోజు, ఆ రోజు ప్రస్తుత సీఎం ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా వామన్ రావు అడ్వకేట్ ఏదైతే ఉందో మర్డర్ విషయంలో సిబిఐతో దర్యాప్తు చేయించాలా అని ఫిబ్రవరి 19, 21లో సిబిఐ జరపాలని చెప్పారు. చెప్తున్న విషయం ఏంటంటే, ఇప్పుడు అడ్వకేట్ మరణం విషయంలో సిబిఐ దర్యాప్తు డిమాండ్ చేసినటువంటి వ్యక్తి, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ విషయంలో సిబిఐ దర్యాప్తు చేసిన వ్యక్తి, కాళేశ్వరం విషయంలో సిబిఐ దర్యాప్తు వ్యక్తి, ధాన్యం సేకరణ విషయంలో సిబిఐ అడిగినటువంటి దర్యాప్తు అడిగినటువంటి వ్యక్తి దొంగ గురించి గజ దొంగకి ఇవ్వడం అవుతుంది అనేటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే గజ దొంగ సిబిఐ అని కనుక అనుకుంటే ఈ 4 కేసుల విషయంలో, 5 కేసుల విషయంలో దర్యాప్తు అడిగినప్పుడు ఆ రోజు మతి లేదా? ఆ రోజు ఎక్కడ పోయింది? ఆ రోజు మతి ఉంటే ఈ రోజు మతి ఎక్కడ పోయింది? ఈ రెండు విధానాల్లో వ్యత్యాసకు అసలు కారణం ఏంది? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇది కేవలం మీద కనటువంటి రాజకీయాలేనా, లేకపోతే రేపు బీఆర్ఎస్ను బెదిరించి పొలిటికల్ మేనేజ్మెంటు, మ్యాచ్ ఫిక్సింగ్ కోసం, గ్రౌండ్ ప్రిపరేషన్ కోసం సిబిఐ రాకూడదనా? సిబిఐ వస్తే భవిష్యత్తులో మ్యాచ్ ఫిక్సింగ్కి అవకాశం ఉండదు. సిబిఐ కనుక దర్యాప్తుకు వస్తే congressparty కానీ, వ్యక్తిగతంగా వ్యక్తి రాజకీయాలకు కానీ, బ్లాక్ రాజకీయాలకు అవకాశం ఉండదు. కాబట్టి ఈ లైన్ మార్చడం జరిగింది. సిబిఐ ఇంకొక విషయం చాలా స్పష్టంగా చేయాలి. ఈరోజు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు. బీజేపీ మొదటి నుంచి చెప్తున్నది దర్యాప్తు జరగాల. భారతీయ జనతా పార్టీ అవినీతి విషయంలో, కాళేశ్వరం అవినీతి విషయంలో దర్యాప్తు జరగాల, మేము ప్రభుత్వానికి వస్తే దర్యాప్తు చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఈరోజు ఒక ప్రతి పార్టీగా, ఒక రాజకీయ పార్టీగా, ఒక జాతీయ పార్టీ దర్యాప్తు ఎన్ని కోణాల నుంచి వీలైతే అన్ని చేయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనందరికి కూడా తెలుసు, సిబిఐ విషయంలో సిబిఐ ఎంక్వైరీ చేయాలనుకున్నప్పుడు మేమందరం ఆశతో చూసాం, telangana చాలా ఆశతో చూశారు. ఎందుకంటే మీరు గమనించండి, అహంకారపూరితమైనటువంటి అవినీతి పూరితమైనటువంటి ఒక నాయకత్వాన్ని, ఒక పార్టీని తొలగించి ఎన్నో ఆశలతో రాష్ట్ర ప్రజలు ఒక పార్టీని ప్రభుత్వానికి పట్టం కట్టారు అంటే ప్రజలు ఆశతో చూస్తున్నారు. కాళేశ్వరం విషయంలో congressparty నాయకుడు సీఎం అయిన తర్వాత దర్యాప్తు విషయంలో మొదటిసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడు, అసలైతే మొదలు క్యాబినెట్లోనే నిర్ణయం తీసుకొని ప్రైమ్ మినిస్టర్కు లెటర్ రాస్తారని ఆశించాం. kaleshwaram project అవినీతి విషయంలో కూలంకషంగా, విస్తృతంగా, లోతుగా దర్యాప్తు సమయబద్ధంగా సిబిఐ ద్వారా చేయించండి అనేటువంటి అభ్యర్థనతో కూడినటువంటి ఒక లెటర్ వెంటనే పోతుందని ఆశించాం. ఆశ ముందుకు పోలే. సీఎం ప్రధానమంత్రి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఉప ముఖ్యమంత్రితో పాటు కలిసి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ కోరిక, ప్రజల యొక్క కోరిక ఏదైతుందో దాన్ని ప్రభుత్వం అడుగుతుందని ఆశించాం. అది జరగలే. మొన్న హోంమంత్రి అమిత్ షాని కలవడానికి వెళ్తే అప్పుడు కూడా అడుగుతారని ఆశించాం, అప్పుడు జరగట్లే. మాట మార్చారు, ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు. No CBI enquiry, silence on CBI enquiry, judicial enquiry Bharatiya Janata Party వ్యతిరేకం కాదు, కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏదైతే మనీ స్కాండల్ ఉందో, కాస్ట్ ఎస్కలేషన్ ఉందో, మనీ ట్రయల్ ఏదైతుందో, ట్రాకింగ్ ఏదైతుందో, వీటన్నిటినీ ఇన్వెస్టిగేషన్ చేయగలిగేది ఒక దర్యాప్తు సంస్థ మాత్రమే.
కాలక్షేపం కోసం, కాల కోసం కొన్ని అంశాలను పరిశీలించే విధంగా కాదు. There must be ability, there must be competence. రాబోయేటువంటి రోజుల్లో కేసును ప్రత్యక్షంగా నడిపించి అభియోగాన్ని పూర్తిగా ఛార్జ్ షీట్ను ఫైల్ చేయగలిగేటువంటి సంస్థ సిబిఐ. కాబట్టి సిబిఐకి ఇవ్వకపోవడం ఏదైతుందో ఈ ప్రజలను దగా చేయడమే. congressparty ద్వారా నడుస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము సిబిఐ దర్యాప్తు ఇవ్వకపోవడము మనందరికి కూడా తెలుసు. సిబిఐ ఎప్పుడు వస్తుంది? సీఎం ప్రైమ్ మినిస్టర్కు లెటర్ రాసినప్పుడు వస్తుంది. ఒకవేళ సిబిఐ రావాలంటే ఏదైనా కేసులో 3-4 రాష్ట్రాల యొక్క సంబంధించినటువంటి ఉన్నప్పుడు అది నేరుగా రావచ్చు, లేదా సుప్రీంకోర్టు డైరెక్షన్లో మాత్రమే వస్తుంది. కాబట్టి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, నీవిచ్చినటువంటి వాగ్దానానికి అనుగుణంగా ప్రజల ముందు, ప్రజా దర్బార్లో, ప్రజా ఉద్యమాల్లో నువ్వు మారు మారుగా చెప్పినటువంటి ఏదైతే మాట, ఆ మాట మీద నిలబడి సిబిఐ దర్యాప్తు చేయించాలి. సిబిఐ దర్యాప్తు చేయించకపోతే telangana ప్రజలకు ఇచ్చినటువంటి మాటను ద్రోహం చేయడం, దగా చేయడం అనేది భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నది.